కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల వాసి ఏలూరు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా సొంత మండలానికి విచ్చేసిన పుట్టా మహేష్ యాదవ్, మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్, బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డికి బ్రహ్మంగారి మఠం మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి నేతృత్వంలో లింగాల దిన్నేపల్లె గ్రామం నుండి భారీగా ర్యాలీ నిర్వహించి అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ మండల కేంద్రంలోని ఐదు రోడ్ల కూడలినందు బాణసంచా పేల్చి వారిని గజమాల క్రేన్లతో వేసి అభిమానులు తమ ఆనందాన్ని చాటుకున్నారు. అనంతరం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని మరియు జగన్మాత ఈశ్వరి మహాదేవిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి బ్రహ్మంగారి మఠం పర్సన్ శంకర్ బాలాజీ, మేనేజర్ ఈశ్వరయ్యాచారి పూలమాలలు వేసి ఆహ్వానించడం జరిగింది. బ్రహ్మసాగర్ నుండి ఎడమ కాల్వ ద్వారా చెరువునకు నీటిని విడుదల చేసిన మైదుకూరు శాసనసభ సభ్యులు, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్, పుట్టా మహేష్ యాదవ్ బ్రహ్మంగారి మఠం మండలంలోని బ్రహ్మసాగర్ రిజర్వాయర్ నుండి ఎడమ కాల్వ ద్వారా చెరువులకు నీటిని నింపటానికి మైదుకూరు శాసన సభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ తన తనయుడు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ బ్రహ్మంగారి మఠం నందు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకున్న అనంతరం బ్రహ్మసాగర్ ఎడమ కాల్వ గేట్లను ఇరిగేషన్ అధికారుల సమక్షంలో తెరిచి నాలుగు వందల క్యూసెక్కుల నీటిని ఆయకట్టుకు వదలడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులను నీటితో నింపడం జరిగిందని, రాష్ట్రంలో రైతులు ఆనందంగా ఉంటే రాష్ట్రం పచ్చగా ఉంటుందని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలను ఉపేక్షించేది లేదని, తప్పులు ఎక్కడ జరిగినా అడ్డుకుంటామని అన్నారు.
స్వామి చిన్న గురువు పెద్ద లేరు ఆయన. ఈరోజు
వచ్చినారనా అన్న?
లేదు, బదిలీలో ఉన్నారు. ఫోన్ చేస్తాను.
మెయిన్ ఎంట్రన్స్ ఇదేనా?
యాక్చువల్గా ఇది మెయిన్
మనం చేయాలనే
చేయాలని మామూలు వాటర్ ఇదే సార్.
చేయండి. అంటే ఇది కొంచెం మాట్లాడు.
గార్డెన్
నీట్గా ఉంది కదా.
కళ్యాణ్ చూస్తాం సార్.
కళ్యాణ మండపం కడుతున్నాం సార్.
కళ్యాణం ఎంత సీటింగ్
ఫైవ్ మహానది లేదు సార్, శ్రీశైలంలో
వచ్చినారా అన్న?
అదంతా సిటీలో అయిపోయింది సార్. అన్ని పాత షెడ్స్ సార్ అన్నీ కూడా
ఇది ఇది ఏంది యాక్సిడెంట్
వచ్చేసి బ్లాక్ అవుతుంది సార్. సగం మనం టూ అడిగాం sir, two point six estimation compound మనకు రూపాయలు ఇచ్చేస్తారు ఫస్ట్ సార్.
compound వాళ్ళ ఇచ్చినారు.
ఇచ్చిన వాళ్ళు చేద్దామని చెప్పి ముందు బాగు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా బ్యాక్ సైడ్ ఈ సైడ్
రండి, ఇచ్చాను.
ఇది అయి కంప్లీట్ అయింది సార్. పైన
ఎంత ప్రోగ్రెస్ వర్క్స్
రన్నింగ్ ఎయిటీ పర్సెంట్ అయినా కొన్ని కంప్లీట్
ఏం ఏం దేనికి వాడుతున్న వాటిని?
అవి మనం లడ్డుకి దానికి దీనికి వాడుతున్నాం సార్, లడ్డుకి అలంకరణ దానికి.
బయటికి పోదాం, ఈడే ఉంటాం మేము, గుడిలో ఉంటాం, బాగుండదు కదా.
చిన్న విషయం ఒకటి చెప్పాలా, నేను విషయం చెప్పాలా. నిన్న మీ ఫేస్బుక్ చూసాను. ఈ షెడ్ ఇక్కడ మనం అన్ని డిస్మాంటిల్ చేసాం. డిస్మాంటిల్ చేసి వాళ్ళకి ఏమి ఇచ్చామంటే హామీ ఆ రోజు టెంపరీ
సంవత్సరం సార్ మాకు సత్రాలు ఉన్నాయి సార్. సత్రాలు ఉంటే సత్రాలు అంటే డెవలప్మెంట్ సోర్సెస్ కింద సార్ ఖాళీ చేయమంటే వరుసగా ఖాళీ చేసాం సార్. సార్ సపోర్ట్ చేసాం. వెనకాల మా సైట్ పోయింది. పోయినా ఉన్న దాంట్లో సత్రాల నుంచి రేకుల షెడ్లకు వచ్చాం సార్. సార్ రేకుల షెడ్లే పనిచేసింది. రేకుల షెడ్కి
పర్మిషన్ ఇవ్వలేదు.
ఇప్పుడు ఏడు సమస్య.
దీన్ని ఆయన డబ్బులు తీసుకుని ఈ ఈ ఈ రేకుల షెడ్ కూడా కట్టనీయకుండా చిన్న చిన్న మీడియాలో రకరకాల రాద్దామని చెప్పి వారం నుంచి టార్చర్ పెడతాను సార్.
తీసుకున్నట్టుగా నువ్వు తీసుకున్నట్టు
ఎవరు టార్చర్ సార్? ఈ ఏసీ సార్.
ఖాళీనే. ఈయన మల్లెపల్లిలో ఉన్నా, ఈడ ఒక ఏడేళ్ళు పనిచేసిన. మళ్ళా హెడ్ మాస్టర్ అయిన తర్వాత ఒక రెండేళ్ళు అక్కడ యువరామంపురంలో ఆడ ఒక సంవత్సరం చేసి ఆడనే రిటైర్.
యాభై తొమ్మిది నా డేట్ ఆఫ్ బర్త్, అరవై ఐదు ఇది, నలభై ఐదు ఇది.
మరి యాభై తొమ్మిది. ఆ, ఆ, నేను నాకంటే పెద్ద కదా.
అంతేనా?
ఆ, రెండు మూడేళ్ళు పెద్ద.
కానీ అటు కర్ర కూడా కావాలి.
మొదట ఆడు పైన ఉంది కదా.
ఓం సత్యమృగస్మీదీవనః ప్రచోదయాత్. వసంతవాస్త్రం శ్రీ గంగాదేవతాభ్యో నమః. అవసర నారికేల నైవేద్యం సమర్పయామి. ప్రాణాపాన కర్పూరం ప్లేట్ ఐతర్ ప్లేట్ ఐతర్ ప్లేట్ ఐతర్ ప్లేట్.
సార్ ఇబ్బంది లేదు.
సాంగరణ్యస్యమవృందే మౌంజ్యవధువర్గం నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కిమదశ్వమేతశం శ్రీ గంగాదేవతాభ్యో నమః. జయ నమో పార్వతీ పతయ హర మహాదేవ్. సార్ తీసుకోండి సార్.
నువ్వు ఇట్లా నువ్వు కూర్చో, లేకపోతే కింద కూర్చో, కింద కూర్చో. ఆ బటన్ ఉండే వచ్చి ఉండేది కావాలి ఖచ్చితంగా. విజువల్.
అన్న ఒకటి కింద వేస్తాం.
కింద వేయాలా?
కర్పూరం కాదు, కర్పూరం ఒకటి వెయ్యి, ప్లేట్ కాదు. చిన్నగా చిన్నగా వెయ్యి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదులే.
నేను చేయి పట్టుకుంటాను,
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతం ధ్రువం ధ్రువం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, సుకాలే సావధాన.
వాటర్ ఎక్కడ వస్తే అక్కడ వస్తాయి, రాలేదు కదా.
నారాయణాభ్యాం సావధాన.
వెనక్కి రా, కూర్చోండి సార్.
చిన్నగా చిన్నగా.
ఊరికి అట్లా ఒక్కసారి అట్లా వెళ్ళు. ఊరికి అట్లా ఉండు నిమిషం. చూసుకునేవా నాయంద్ర? అయిపోయిందా నాయంద్ర? అయిపోయిందంటే.
మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. సర్వే సర్వలోకానాం శాఖారిణాం శాస్త్రవద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే.
కవిం కవీనామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తాం ఆనశృణ్మన్నోతిభీష సాధనం శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమః ఇది ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. ఓం గౌరీ మహాసనం దక్ష దేవతి దేవపతి సా చతుష్పది అష్టాపది నవపది భవిష్యే సహస్ర ఆక్షర ప్రమే శ్రీ గంగాదేవతాభ్యో నమః.
వస్తున్నాయా వరద? లేకపోతే పక్కా పోతా మేము.
ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆజమ పురోక్తేన విశేష శుభాభ్యాం శుభ శుభనిమూర్తి శ్రీమన్మహావిష్ణుపరమాత్మ్యాం ప్రవర్తమానస్యాం ఆది బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే సమస్త దేవత హరహర విశ్వబ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాబ్ది క్రోధే నామ సంవత్సరే శరదృతౌ వర్ష ఋతౌ ఏతదో భాద్రపదమాసే శుక్లపక్షే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ సుధః గోత్రోద్భవస్య నామధేయస్య సిరియాక గోత్రోద్భవస్య సుధాకరాదవ నామధేయస్య ధర్మాత్మీ స్మృతిస్య విజయలక్ష్మీ స్మృతిస్య చిరంజీవి మహేష్ కుమార్ నామధేయస్య కృష్ణ సాహిత్య నామధేయస్య సృష్టి నామధేయస్య సహగ్రమహంద్రభవస్య
అన్న ఎనికి అన్నా, ఎనికి అన్నా పానా అసలు.
ఊపకాయ గోత్రం రవికుమారి విజయలక్ష్మి
ఊపకాయ గోత్రోద్భవస్య రవికుమార్ రెడ్డి నామస్య విజయలక్ష్మీ నామస్య సహకుటుంబానం సహకుటుంబానం సర్వగోత్రోద్భవస్య సర్వనామధేయస్య సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య కేతురపితాపురుషార్థం యజమాన్యాः లోక కళ్యాణార్థం ఆడి పండ శిశుధనక కనక వస్తువాహనం తీర్థం శ్రీ గంగాదేవత పూజాం కరిష్యే. ఓం గౌరీ విమాసనం దక్ష దేవతి దేవతి సా సదస్వ అష్టాపది నవతి భవిష్యే సహస్ర అక్షర పరమే వ్యోమం శ్రీ గంగాదేవతాభ్యో నమః ఇది ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం హరిద్రంజమయానితం దేవీ కళ్యాణదాయిని మయా నీతమయా దభ్యందాశామి శాంభవి హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతమయ దభ్యం దాస్యామి శాంభవి ఇది కుంకుమాచూర్ణం సమర్పయామి. అద పుష్పై పూజయామి. ఓం హిరణ్యవర్ణాం హిరణ్య సువర్ణరథశ్రియాం చంద్రాం హిరణ్యం జాత వేద మమావహం. కొంచెం ఎడం చేతులు పెట్టుకున్నా, ఎడం చేతులు పెట్టుకొని ఒక్కొక్కటి ఒకటి ఇస్తాను.
నా కొంచెం ముందు కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా సార్.
ఓం ఐం నృసింహ ప్రకృతే నమః. ఓం వికృతే నమః.
సార్ మీరు
ఓం విద్యాయ నమః. ఓం విభూత్య నమః. ఓం సర్వజ్ఞ నమః. ఓం పరమాత్మకే నమః. ఓం వాచ్యే నమః. ఓం సత్యే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సదాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్య నమః. ఓం గౌరీ మమ దక్షదేవతే దేశ దేశే అష్టావదే నవదే భవిష్యే సహస్ర అక్షర పరమేవం శ్రీ గౌరీ శ్రీ గంగా దేవతాభ్య నమః. ఇది నానావిధ పరిమళ మంత్రపుష్పాక్షరం సమర్పయామి.
వద్దుడు మీరు కొట్టండి. ఒకరు డిపార్ట్మెంట్ అన్న కొట్టి మా తరపున పోనీలే అన్న కొట్టి మేము కొట్టినారులే, మేము అంతా ఒకటే.
ఇంకా ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఓం యాఫలైరావలోష్పేష్మిని బృహస్పతిస్థానం ముంచంతు కంస.
నువ్వు కొట్టునా మీరు డిపార్ట్మెంట్ మళ్ళీ కొడతాం మేము అందరం.
ఇంకా రెండు కాయలు సార్. మహేష్ అన్న, అన్న మీరు కొట్టండి, మహేష్ అన్న కొట్టండి. ఇంకోటి ఉంది సార్, సార్ కూడా ఇచ్చాను.
తీసినా.
ఉన్నాయి ఉన్నాయి సార్, కాయలు ఉన్నాయి, అందరికి ఉన్నాయి సార్. యాఫలైరావలోష్పేష్మిని బృహస్పతిస్థానం ముంచంతు కంసః.
సార్ పట్టుకోండి సార్,
చాలమ్మా.
చూపించండి సార్. వనస్పతి హిందూ మాగ్రాపేమి శ్రీ గంగా దేవతాభ్య.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. ఎందుకంటే బ్రహ్మసాగర్ నుంచి రైతాంగానికి లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుంచి మూడు వందల క్యూసెక్స్ నీళ్లు వదిలిన శుభ సందర్భంగా అందరికీ, ఎందుకంటే ఈ కృష్ణా జిల్లాల నుంచి ఈ సంవత్సరం ఇప్పటికి ఎయిట్ పాయింట్ ఫైవ్ టీమ్స్ నీళ్లు రావడం జరిగింది. ఇంకా ఫోర్టీన్ టీమ్స్ నీళ్లు వచ్చే వచ్చేస్తే కనుక అన్ని చెరువులు అన్ని డ్యాములు కూడా నిండిపోతాయి. దానికి ప్రణాళిక వేసుకొని నవంబర్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ఈ పద్నాలుగు టీమ్స్ నీళ్లు తీసుకొచ్చేదానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకు ఆదేశించే చెప్పారు. అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని ప్రణాళికతో ముందుకు పోతున్నాం. ఇవన్నీ జరగాలంటే ఇంతకుముందు కష్టపడితే ఫలితం ఉంటున్న దానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మేము జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్లో ఆ రోజు కష్టపడి మూడు వందల కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి లైనింగ్ చేసిన దానివల్ల ఈ రోజు ఐదు వేల క్యూసెక్స్ నీళ్లు వదులుతున్నాం. లేకుంటే ఎన్ని వదిలేవాళ్ళు ఇంతకుముందు? మూడు వేల ఐదు వందల క్యూసెక్స్ ఎక్కువ వదిలేవాళ్ళు కాదు, వదిలితే బ్రీచ్ అయిపోయేది. అటువంటి పరిస్థితుల్లో మేము గమనించి అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమా గారు ఇక్కడి నుంచే డైరెక్ట్ కెనాల్ పైన పిలిచపోయి దీని సమస్యని చెప్పిన తర్వాత ఆయన ఇమ్మీడియట్ మూడు వందల కోట్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ అతను దేవినేని ఉమా గారు మాకు మూడు వందల కోట్లు శాంక్షన్ చేసి ఆ రోజు వర్క్ చేసిన దానివల్ల ఈరోజు మూడు ఐదు వేల రెండు వందల క్యూసెక్స్ నీళ్లు వదిలాం. అది వదిలిన దానివల్ల ఈరోజు eight point eight point five T M C నీళ్లు ఇక్కడికి వచ్చాయి. ఇంకా పద్నాలుగు టీమ్స్ నీళ్లు వస్తాయి ఖచ్చితంగా. దానికి ప్రతి రైతాంగానికి ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి. ఇక్కడ మన బ్రహ్మసాగర్ బ్రహ్మంగారి మఠం మండలంలో డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ సరిగా ఇరిగేటెడ్ కావడంలే. దానికోసం మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఇమీడియట్ గా మీటింగ్ పెట్టి ఆల్ సీస్ అధికారులందరూ కూర్చోబెట్టి మీటింగ్ పెడితే దీనికి ఒక స్పెషల్ గా సర్వే చేపిస్తున్నారు. అప్పుడు సర్వే చేయడము ఒక రకము, కెనాల్ పోయింది ఒక రకమైంది. ఇప్పుడు సర్వే చేసి ప్రతి ఎకరాకి నీళ్లు అందించేకి ఏ రకమైతే అందించే వీలవుతుంది అది సర్వే చేస్తున్నారు. ఆ సర్వే అయిపోయిన తక్షణమే కలెక్టర్ దృష్టి కూడా మనం తీసుకుపోతే అటువంటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ కావాల్సిన ఫండ్స్ మేము ఇస్తామని చెప్పారు. సుమారు పది కోట్లు అలాట్ చేస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. డిఎంఎఫ్ ఫండ్లు మేము ఇస్తాం, మీరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సిఈ గారు కూడా ఎస్టిమేట్ తయారు చేయాలి. ఇంకా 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 మన డ్యామ్ తొందరగా నిండాలంటే ఇంకా లీకేజ్ ఎక్కువ ఉంది. దానికోసం అది డిపార్ట్మెంట్ కు ఆల్రెడీ వర్క్స్ ఇంత కావాలని ఎస్టిమేట్ తయారు చేసి డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అయిపోతే మన నీళ్లు ఎక్కడ లీక్ కాకుండా ఇప్పుడు దారి మనం ఐదు వేల రెండు వేల క్యూసెక్ నీళ్లు అక్కడ వదిలినా మన డ్యాములకి రెండు వేలు వస్తున్నాయి. ఇంకా మూడు వేల క్యూసెక్ నీళ్లు బయట లీక్ అవుతున్నాయి. దాంట్లో కొన్ని చెరువులు నింపి నింపడంలో కొన్ని అవుతుంది కాబట్టి అది కూడా పరిష్కారం నీళ్లు పోకుండా చేసేదానికి ఒక ప్రణాళిక మాదిరి ఎస్టిమేట్ తయారు చేశాము. దాని మీద అదే అది కూడా అయితే అది కూడా అయితే ఖచ్చితంగా మా ఆశయం అంటే రైతాంగానికి ప్రతి ఎకరాకు నీళ్లు అందించాలి. ఈ రైతులకు ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు. ఎందుకంటే ఊర్లలో దాటుకోవాలంటే బ్రిడ్జిలు కావాలని చెప్పి అడిగారు. ఆ బ్రిడ్జిలు కూడా కట్టమని చెప్పి సీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఏడెనిమిది బ్రిడ్జిలు కావాలంటే దానికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దానికి కూడా ఎస్టిమేట్ తయారు చేస్తున్నారు. ఈ రోజు రైట్ బ్యాంక్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కు మూడు వందల క్యూసెక్స్, రైట్ బ్యాంక్ కెనాల్ కూడా ఇంకొక వంద క్యూసెక్స్ నీళ్లు వదిలేని కూడా సి గారికి చెప్పడం జరిగింది. దానికి కూడా వంద క్యూసెక్స్ నీళ్లు వదులుతారు. మాకు ఎప్పుడు కావాల్సింటే అప్పుడు సి గారు కానీ ఎస్సీ గారు కానీ ఫలానా రైతులకు నీళ్లు ఏమంటే ఇమీడియట్ ఫోన్ చేసేసి నీళ్లు వదులుతారు. నిజంగా అధికారులు బాగా పనిచేస్తున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి గేట్ రిపేర్ చేసే రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా యోగ్యత లేకుండా అది చేయకుండా నిలబెట్టేసిండ్రు. మా ప్రభుత్వం వచ్చేసి ఇమీడియట్ గా దానికి గేట్లు తయారు చేసి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. అంటే రెండు మూడు లక్షలు కూడా వాళ్ళు చేసి చేయలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు డయాఫారం వాళ్ళు కట్టారు, సుమారు అరవై కోట్లు పెట్టి డయాఫారం కట్టారు. ఈ డయాఫారం వాళ్ళు కట్టిన దానివల్ల మనకు నీళ్లు స్టోరేజ్ ఎక్కడ లీకేజ్ కాకుండా నిలబడతాయి. ఈ సంవత్సరం నీళ్లు నీళ్లు నిలబెట్టిన తర్వాత ఎట్లు ఉంటాయి అనేది కూడా పరిశీలిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, రైతాంగాన్ని ఆదుకోవడం మా ఆశయం. మాకు ఈ వంద సమా వంద రోజులు అయింది ఇప్పటికి మా ప్రభుత్వం వచ్చి. వంద రోజుల తర్వాత మంచి మంచి శుభ పరిణామం. కరెక్ట్ టైంలో రైతులు రైతులంతా మంచి పంటలు వేసుకున్నారు. మన మైదుకూరు నియోజకవర్గం సరైన టైంలో పంటలు వేసుకుని కేసీ కెనాల్ సరైన టైంలో నీళ్లు ఇచ్చాం. అదే రకంగా చెరువులకు మంచి టైంలో నీళ్లు పెట్టాం. అంత గ్రౌండ్ వాటర్ పెరిగింది. డ్రింకింగ్ వాటర్ కూడా చాలా సమస్య ఉంది లాస్ట్ ఇయర్ అంతా. అందుకోసం నీళ్లు కూడా చెరువులకు పెట్టిన దానివల్ల మైదుకూరు మున్సిపాలిటీగా నీళ్లు లేకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వర్షాలు తక్కువ వచ్చినా కూడా ఇప్పుడు అన్ని సస్యశ్యామలుగా ఉన్నాయి. ఇవన్నీ జరిగిందంటే వెనకాల మనకు కష్టపడింది. అదే రకంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మన కృష్ణా జలాల వాటర్ ఇంకా వాడుకునే మనకు అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అవి కంప్లీట్ చేస్తారు మన నాయకుడు. మన బ్రహ్మంగారి మఠం మండలం అదే బద్వేల్ నియోజకవర్గానికి కూడా నీళ్లు శాశ్వతంగా ఇచ్చి అక్కడ కూడా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవి కూడా సీఎం దృష్టికి తీసుకుపోయి ఇక్కడి నుంచి ఇంకొకటి ముఖ్యంగా కొప్పర్తికి ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుపోతున్నారు, ఎంపీటీసీకి ఇక్కడి నుంచి నీళ్లు తీసుకు ఎన్టీపీసీకి ఇక్కడి నుంచి ధర్మకు నీళ్లు తీసుకుపోతున్నారు. ఇవన్నీ అరికట్టాలని చెప్పి మేము చంద్రబాబు దృష్టికి తీసుకుపోతున్నాము. తీసుకుపోయి ఎందుకంటే అక్కడనే పక్కనే మైలవరం డ్యామ్ ఉంది. మైలవరం దగ్గర వాళ్ళు అక్కడ నీళ్లు కూడా వేస్ట్ ఉన్నాయి. అక్కడ సుమారుగా ఇప్పుడు గండికోటలో ఇరవై ఐదు టీమ్స్ నీళ్లు నిలబెట్టారు. అక్కడ ఇరిగేటెడ్ లేదు. ఇక్కడే మనకి ఇరిగేటెడ్ ఉంది, నీళ్లు రావడంలే. అక్కడ అవకాశం నీళ్లు వచ్చాయి. అది మా నాయకుని దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దీన్ని నిలబెట్టడానికి మేము ప్రయత్నం చేసి మన నీళ్లు మనకుంటే వాళ్ళు కావాల్సిన అవసరం ఉంటే అక్కడి నుంచి తీసుకోమని చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
సార్, బ్రహ్మసాగర్ లీకేజ్ పనులు చేశారు, అవి మళ్ళీ లీకేజ్ అవుతున్నాయి. పద్నాలుగు టీఎంసీలు దాటితే లీకేజ్ అవుతున్నాయి.
ఇప్పుడు మళ్ళా లీకేజ్ వచ్చే దాని మీద ఏమి యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే మన లీకేజ్ కాకూడదనే కదా మన డయాఫారం కట్టింది. మళ్ళీ లీకేజ్ అయితే దాని మీద ఏం కడతారు? ఇప్పుడు అధికారులు ఉంటారు, దాని మీద ఏం కావాలో ఏం వాళ్ళ మీద కాంట్రాక్ట్ మీద యాక్షన్ తీసుకుంటాము. ఖచ్చితంగా దాని నీళ్లు లీకేజ్ కాకుండా అరికట్టే బాధ్యత మాది, ప్లస్ మా సీఈ గారిది. ఖచ్చితంగా నీళ్లు పెట్టిన తర్వాత ఎక్కడ లీక్ అయితే అయితే చూసి దాని మీద ఏమి యాక్షన్ తీసుకుని తీసుకుంటాం.
సార్, పిల్లకాలువలు అన్ని పూడికలు ఉన్నాయండి సార్, చెట్లు అన్ని నీళ్లు చక్కగా రాడా రావని అందరూ ప్రజలు అంటారు సార్.
అందుకని ఈ సంవత్సరం ఏంటంటే ఉన్నటువంటి ఇప్పుడు ఎందుకు నీళ్లు వదులుతాము, ఇప్పుడు తీసేం కాదు, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కల్లా నేను ఒకటే హామీ చెప్తున్నా. నెక్స్ట్ ఇయర్ అధికారులకు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం నీళ్లు వదిలిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎక్కడికైనా డిస్ట్రిబ్యూటర్లలో ఈ మామూలుగా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ ఇది మామూలుగా ఈ ఊళ్ళలో పనిచేసేది ఉపాధి హామీ పనిచేస్తారు కదా, ఖచ్చితంగా మా నియోజకవర్గంలో నెక్స్ట్ రాబోయే ఇయర్ లో ప్రతి ఒక్కరూ ఉపాధి హామీ పథకంలో అన్ని కెనాల్స్ లో ఉన్నటువంటి సిల్ట్ తీసాకే మేము ఇన్స్ట్రక్షన్ ఇస్తే కలెక్టర్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, ఇది ఒకటే కాదు ప్రతి మన నియోజకవర్గం ప్రతి పంట కాలువల సమేత ఎక్కడెక్కడ సిల్ట్ ఉందో ఆ సిల్ట్ ఉపాధి హామీ పథకం కింద కంప్లీట్ రిమూవ్ చేయాలని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లో వా మన్నుంటే నీళ్ళు ఎట్లా పోతాయి, పోవు కదా. ఏం సుఖం ఇంత ఇంత పనితనం చేసి ఇంత ఆరాటం చేసి కూడా అది ఆ నీళ్లు పోకుండా వేస్ట్ కదా. దాన్ని ఖచ్చితంగా ఈసారి ప్రతి ఒక్కరి ప్రణాళిక వేసుకొని మా గవర్నమెంట్ వచ్చిన తక్షణమే వంద రోజుల్లోనే ఒక
Song mixed by Mahesh Media. Song mixed by Mahesh Media.
మనం చూస్తే ఎడం కాలువ వచ్చేసి వీరారెడ్డి గారు, ఆయన ఆ రోజు బద్వేల్ మరియు మైదుకూరు కానీ ఈ ప్రాజెక్ట్ కోసం సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ ప్రాజెక్ట్ అవసరం అని ఆ రోజు ఎన్టీ రామారావు గారు
ఇవాళ మైదుకూరు రావడం జరిగింది. ఇవాళ మైదుకూరుకి వస్తే మైదుకూరు ప్రజలు ఘన స్వాగతం పలకడం జరిగింది. వాళ్ళందరినీ ఎప్పుడు కూడా నేను మైదుకూరుకి వస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు కూడా మైదుకూరుకి రావాలని మనసులో ఉంటుంది.
రైతులందరి కోసం ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలన్నప్పుడు ఈ లక్ష ఎకరాలు రావాలంటే మీరు ఓన్లీ అప్పుడు పెట్టినట్టు శ్రీ సోమశిలాలకి వెళ్ళే నీళ్లు ఈ ప్రాజెక్ట్ అయ్యి ఈ రోజు మనం కుందు పైన నుంచి వెళ్ళిపోతుంటే ఈ ప్రాజెక్ట్ నిర్వీర్యం అయిపోయింది, దిగువ ప్రాంతం వాళ్ళకి లేదు.
కానీ ఇప్పుడు ఈ బిజీ షెడ్యూల్లో కూడా రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇవాళ మైదుకూరు ప్రజలందరికీ కూడా ఎవరెవరు మరి ప్రతి ఒక్కరు ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే పాదవందనాలు తెలుపుకుంటున్నాను.
ఒకటి వచ్చేసి మనం అడిగింది ఏంటంటే ఇద్దరు సిఈ కంట్రోల్ కంటే ఈఎన్సీ కంట్రోల్ ఉంటే రైతులు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ లాగా వాళ్ళ మనోభావాలు తెలుపుతారని మనం ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ఎందుకంటే మైదుకూరు అంటే అదొక అటాచ్మెంట్ నాకు. నేను ఇక్కడ పుట్టిన, ఇవాళ ఎంపీగా ఏలూరులో ఉన్నా, నేను పాలిటిక్స్ లో పోవడానికి ఒక బీజం నా మైండ్ లో వేసింది మైదుకూరే.
ఆయన సానుకూలంగా దీనికి కాల్ ఫర్ రిపోర్ట్ అడిగారు. పైగా ఇక్కడ మీరు చూస్తే ఆర్టీపీపీ కొప్పర్తి కడపకి నీళ్లు తీసుకెళ్తే మా రైతన్నలందరూ ఈ రోజు ఇబ్బంది పడే పరిస్థితులు.
మైదుకూరు ప్రజలతో నాకుండే అనుబంధమైనా కానివ్వండి, మైదుకూరుతో ఉండే నా రిలేషన్ అయినా కానివ్వండి, పన్నెండు పదమూడేళ్ళ నుంచి నేను రెగ్యులర్గా మైదుకూరుకి వచ్చి ఏది చేసినా కూడా నన్ను వెన్నకొట్టి వెన్ను వెన్నంతో ఉంటూ మైదుకూరు ప్రజలు ఎప్పుడు ఉన్నారు నాతో.
అందుకే మనము అన్నగాని మేము గాని ఆర్టీపీపీకి నీళ్లు ఆపాలా ఖచ్చితంగా అన్నారు. ఎందుకంటే కూతంత దూరంలో మైలవరం డ్యామ్ వాళ్ళకి ఆల్రెడీ ఆఫ్ షోర్ నుంచి నీళ్లు ఉన్నాయి. మాకు ఇటు రెండున్నర టీఎంసీ ఆపండి అని రైతులకు అందరూ విజ్ఞప్తి అని మనం చెప్పడం జరిగింది.
ఎప్పుడు కూడా మైదుకూరు ప్రజలు ఎప్పుడు మర్చిపోనని వాళ్ళందరికీ తెలుపుకుంటూ, అలాగే ఇవాళ తెలుగుగంగ ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేయడానికి వచ్చాం.
దానికి కూడా కాల్ ఫర్ రిపోర్ట్ చేశాం. ఈ తర్వాత బద్వేల్ ప్రాంతానికి చూస్తే ఎల్ఎస్పి ద్వారా ఎడం కాలువ, వీరారెడ్డి కాలువ నుంచి ఎల్ఎస్పి కానీ పూర్తి చేయాల్సిన పనులు ఉన్నాయి.
దాని కూడా కూడా ఎమ్మెల్యే గారు కూడా ఇవాళ రైతులకి పెద్దపీట వేయడానికి పనిచేస్తున్నారు.
రెండు వందల పైబడి చెరువులు ఉండి ఈ రోజు ఎండిపోయే పరిస్థితిలో ఉన్న బద్వేల్కి పదకొండు కోట్లు చేస్తే రైట్ కెనాల్ పూర్తి అవుతాయి కొన్ని పనులు.
ఎప్పుడు కూడా రైతులు ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు. ఎప్పుడు కూడా రైతులు ఇవాళ మనము రైతులకి చెరువులు నింపడంలో అయినా కానివ్వండి, అలాగే ఇవాళ వాటర్ నిల్వ ఇది చేయడమైనా కానివ్వండి, కెనాలల్లో కొన్ని డ్యామేజ్లు ఉండేటి కరెక్షన్ చేసుకునేటి అయినా కానివ్వండి, గేట్స్ కరెక్షన్ చేసుకోవడం అయినా కానివ్వండి, అలాగే ఇవాళ మీరు ఆలోచిస్తే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే రాయలసీమకి నిండుగా నీళ్లు ఉంటాయి.
పైగా ఈ చెరువులు అన్నింటినీ నింపేదానికి రెండు వందల కోట్లు పైబడి మన ముఖ్యమంత్రి గారు అడిగితే నిన్న కలెక్టర్ గారు సానుకూలంగా సిఈ గారు చెప్పి డిఎంఎఫ్ నుంచి డిపిఆర్ రిపోర్టు రెండు కాన్స్టిట్యున్సీస్ కి తయారు చేసి సర్వే చేసి ప్రైవేట్ చేసినాం, తొందరగా పంపిస్తాం. ఈ రోజు ఈ వంద రోజుల్లో మాకెందుకంటే సంతోషం అంటే ఈ వంద రోజుల్లో నీళ్లు వదలడం, ఈ వంద రోజుల్లోనే మనం ప్రాజెక్ట్ కాన్న రిపోర్ట్స్ అని గవర్నమెంట్ పంపించడం.
ఇవాళ వచ్చే రోజులలో పోలవరం ప్రాజెక్ట్ కూడా తొందరగా కంప్లీట్ చేయడానికి సెంట్రల్లో పార్లమెంట్లో నాలుగు ఐదు సార్లు పోలవరం గురించి రైజ్ చేయడం జరిగింది.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా ఇరిగేషన్ అంటే ఎప్పుడు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి గత ఐదేళ్లుగా ఏం చేస్తున్నాం, ఇక్కడ ఏం డెవలప్మెంట్ జరిగింది, రైతులను ఆదుకోవట్లేదు, ఈ పదిహేడు టీఎంసీ కానీ ఇక్కడ కానీ శాశ్వతంగా ఉండాలా ఈ ప్రాంతానికని మనం చెప్పాం.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు మూడు సార్లు వచ్చి అడగడం జరిగింది. మన క్యాబినెట్లో కూడా పన్నెండు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మన రాయలసీమకు కూడా ఉపయోగపడుతుంది పోలవరం ప్రాజెక్టు వాటరు.
మేము సోమశిల ప్రాజెక్ట్ కడితే భూములు పోగొట్టుకొని త్యాగం చేసిన రైతులన్నీ ఈ ప్రాంతం వాళ్ళు ఉంటే మీరు సాగు త్రాగునీళ్ళు ఇయ్యరు అంటే సారు సోమశిల లిఫ్ట్ ఇరిగేషన్ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చింది.
ఇవాళ కృష్ణానదిలో విపరీతంగా వరదలు వచ్చి, గోదావరి జిల్లాలో విపరీతంగా వరదలు వచ్చి కృష్ణానది పొంగడం వల్ల ఇవాళ మనకి వాటర్ వచ్చాయి.
కానీ ఇవన్నీ తీసుకుంటే బద్వేల్లో అన్ని చెరువులు నింపేదానికి సాగు త్రాగు ఆర్డబ్ల్యూఎస్ లో ఇట్లా త్రాగునీరు కానీ comprehensive village protection scheme protected సప్లైలో కానీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ లో అది మరియు ఇదంతా ఇరిగేషన్ నుంచి తెలుగు గంగాని మనం బాగా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటే రైతులందరూ హ్యాపీగా ఉంటారు.
ఇది ఇంకొక మూడు నాలుగేళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఎప్పుడు కూడా ఇక్కడ full TMC water ఉంటుంది. full మన రైతాంగానికి ఫుల్ వాటర్ సప్లై అవుతుంది. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవడం వల్ల పది లక్షల ఎకరాలు ఒక ససా ఒక గ్రీనరీ అవుతుంది. ఇవన్నీ కూడా ఎందుకు అని చెప్తున్నా అంటే Polavaram project very important project మన రాష్ట్రానికి.
అందుకు పూర్తి స్థాయిలో దాదాపు ఎంతో కష్టపడే బదులు ఈరోజు ముప్పై వేల నుంచి యాభై నుంచి డెబ్బై వేల ఎకరాల ఏదానికి అతి తక్కువ ఖర్చుతో ఇక్కడ ఉన్న కుందు గాని కంప్లీట్ చేయాల్సి ఉంది.
ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నాను. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మన రాయలసీమకు కూడా వాటర్ ఇచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని తెలుపుకుంటూ ఇవాళ మైదుకూరు ప్రజలు ఎవరెవరు నన్ను ఘన స్వాగతం పలికారో మరొక్కసారి ధన్యవాదాలు, నమస్కారం.
ఎందుకంటే చాలా తక్కువతో లిఫ్ట్ అయితే ఇక్కడ రెండు కాన్స్టిట్యున్సీస్ కష్టపడుతున్నారు, వీళ్ళందరికీ ఉంటాయి. మరియు రెండు మూడు వందల కోట్లు బద్వేల్ కాన్స్టిట్యున్సీకి పెడితే పూర్తి స్థాయిలో అన్ని చెరువులు
సార్ సార్ ఒక నిమిషం, ఒక్క నిండుకుండలా నీళ్లు బ్రహ్మసాగర్లో ఉన్నా కూడా పిల్లకాలువలు లేక వచ్చి రైతులు ఒక్క చుక్క కూడా నీళ్లు పోవడం లేదు.
రైతులందరికీ చెప్తున్నా, ఈ నీళ్ల కోసం ఖచ్చితంగా భవిష్యత్తు కోసం అందరము విజ్ఞప్తి చేసి పోరాడాల్సిన అవసరం ఉంది.
లక్ష డెబ్బై వేల ఎకరాలకు బ్రహ్మసాగర్ నీళ్లు పోతాయి, పిల్లకాలువలు లేక ఇబ్బంది పడుతున్నారు సార్. దాని మీద
అదే అండి, పిల్ల కాలువలు చేయాలని మాకు ఉంది. ఇప్పుడు వచ్చే రోజులలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ప్లానింగ్ చేస్తాం. అవి ముందు చాలా మేము చేసే ప్రోగ్రాంలు అన్నీ కూడా మీకు వచ్చే రోజుల్లో చెప్తాం.
అయిపోయింది. మా వాళ్ళందరికీ జాగ్రత్త చెప్పేది ఇంత దూరం వచ్చింది.
దాదాపుగా ఒక ట్వంటీ వర్క్స్ చేయిస్తాం. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నాయి. అవును సార్, అంటే నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, కంప్లీట్ కూడా అయిపోయింది. లాస్ట్ టూ ఇయర్స్ సార్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ముందు మిథిలా పోలేరు అన్ని దాదాపు ట్వంటీ టూ వర్క్స్, నియర్లీ ఒక నైన్ క్రోర్స్. పనులు కూడా కొన్ని.
వాటర్.